సార్ నమస్తే అండి.
నమస్తే అండి వరప్రసాద్ గారు.
సో దాదాపు పదేళ్ల తర్వాత దగ్గర దగ్గరగా చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఒకే వేదిక మీద. సో ఏదైతే నిన్న సభ తరువాత ఎవరైతే తెలుగుదేశం జనసేన పొత్తుని అంగీకరించట్లేదు గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు అని చెప్పి ప్రచారం చేస్తా ఉన్నారు, అలా ప్రచారం చేసే వాళ్ళందరికీ ఫుల్ స్టాప్ పడినట్టే అనుకోవచ్చు నిన్న జరిగిన సభ.
నిన్న జరిగినటువంటి సభ ద్వారా ఎవరైతే ఈ అనవసరంగా మొరుగుతున్నారో వాళ్ళందరికీ నూటికి నూరు శాతం ఫుల్ స్టాప్ పడింది.
ఏ విధంగా అంటారు?
ఏ విధంగా అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా చక్క చక్కగా క్లారిటీ ఇచ్చారు. ఏం క్లారిటీ అంటే, చంద్రబాబు గారిని డెబ్బై మూడు సంవత్సరాలు ఒక పెద్ద మనిషిని, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన ఒక పెద్ద ఆయన్ని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెడితే నేను ఉపేక్షించకుండా ఎమ్మటే వస్తే అన్ని ఇబ్బంది పెట్టినాక వచ్చి వెళ్ళి ప్ర మాట్లాడాను. మాట్లాడిన తర్వాత ఒక్క క్షణం కూడా నేను ఆలస్యం చేయకుండా తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నాను. తెలుగుదేశంతో పార్టీతో పొత్తు పెట్టుకున్న నా కోసం కాదు, రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు కోసం అని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. దాంట్లో ఎటువంటి మొహమాట లేదు. ఆ స్పష్టంగా ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ చెప్పారో ఆ చెప్పిన నాటి నుంచి వైకాపాలో వణుకు అనేది స్టార్ట్ అయింది. వణుకు స్టార్ట్ అయ్యి చంద్రబాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని అంటే టీడీపీ జనసేన పార్టీని కలవకుండా వాళ్ళు చేయాల్సినటువంటి కుట్రలు అంత ఇంత కాదు. పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించడం, ఆయన మూడు పెళ్లి చేసుకుంటే ఇంకో మూడు చేసుకుంటుందని ఈ రకరకరకాల ధోరణులతోటి వాళ్ళ ఫ్యామిలీలను బయట లాగడం చేశారు. అయితే పవన్ కళ్యాణ్ గారి యొక్క సామాజిక వర్గం వ్యవసాయ ఆధారం మీద ఆధారపడ్డటువంటి సామాజిక వర్గం. ఆ సామాజిక వర్గం గ్రామాల్లో పట్టున్నటువంటి సామాజిక వర్గం. ఈ సామాజిక వర్గంతో మిగతా అన్ని సామాజిక వర్గాలు ఒక అవినాభావ సంబంధం, అన్నదమ్ముల యొక్క సంబంధం లాగా కలిసిమెలిసి ఉంటున్నారు. ఇటువంటి రేపు ఎక్కడ గండి పడతాయి అనేసి భయపడి వీళ్ళు ఒక గ్లోబల్ ప్రచారం అనేది చేయడం మొదలుపెట్టారు. ఆ గ్లోబల్ ప్రచారానికి నిన్న పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ కానీ, లోకేష్ గారి స్పీచ్ కానీ, అలాగే చంద్రబాబు గారి స్పీచ్ కానీ ప్రతి ఒక్కరికి ఫుల్ స్టాప్ పెట్టారని చెప్పేసి NATIONAL NAVA KRANTHI PARTY తరఫున మేము భావిస్తున్నాం.
అయితే నిన్న పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు, పదేళ్ల పాటు ఈ పొత్తు కొనసాగాలి, రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రయోజనాల కోసం మా పొత్తు కలిసింది అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పిన పరిస్థితి. మరి ఉన్న పరిస్థితులను బట్టి, రాజకీయ పరిణామాలను బట్టి ఇరు పార్టీల్లో కూడా సో నిన్న సభతో అయితే కలిసి ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారని అయితే స్పష్టత అయితే వచ్చిన పరిస్థితి. కానీ పవన్ కళ్యాణ్ చెప్పినట్టు పదేళ్ల పాటు కలిసే అవకాశం, కలిసి ఉండే అవకాశం ఎంతవరకు ఉందనుకో?
అంటే ఆ ఒక విషయం రెండు పార్టీల యొక్క కేడర్లో, హై కేడర్ కానీ లో కేడర్లో కానీ ఒక సమన్వయం చేసాల్సిన బాధ్యత అనేది ఈ రెండు పార్టీ యొక్క అధినేతల మీద ఖచ్చితంగా ఉంది. అది సమన్వయం పాటిస్తూ ఎవరి యొక్క విలువ వాళ్ళని కాపాడుకున్నప్పుడు ఈ పొత్తు అనేది పది సంవత్సరాలు కాదు ఇంకో పది సంవత్సరాలు సరే కొనసాగడానికి ఒక అవకాశం ఉంటుంది. ప్లస్ ఈ ఇచ్చే సీట్ల యొక్క విషయంలో కూడా చాలా కీలకంగా వ్యవహరించి ఏ సమాజ వర్గానికి ఇస్తే ఎక్కడ గెలవడానికి అవకాశం ఉందో అవన్నీ కూడా చాలా స్పష్టతతోటి ముందుకెళ్లాల్సిన బాధ్యత కూడా ఇరు రాష్ట్ర ప్రెసిడెంట్ యొక్క భుజస్కంధాలపై ఉందని, ఇరు పార్టీ యొక్క నాయకుల భుజస్కంధాలపై ఉందని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఈ రకంగా కనుక కొనసాగితే మటుకు బాగుంటుంది. వీళ్ళు చేసే ప్రచారం ఏంటంటే అవాస్తవం ఉంది వైసీపీ వాళ్ళు చేసే అంటూ. వీళ్ళిద్దరు కలవడంతోనే విజయం అనేది దాదాపు కన్ఫామ్ అయింది. కాదు సీట్లు మెజార్టీ ఏ మ్యాజిక్ ఫిగర్కి ఎన్ని వస్తాయి అనేది చూసుకోవడం తప్పితే ఇప్పుడు దాదాపుగా అయిపోయింది. దాన్ని వీళ్ళు ఏ వీళ్ళు ఎప్పుడైతే ఆయన పొత్తుని ప్రకటించాడు, పొత్తు ప్రకటించిన కాడి నుంచి రకరకాలుగా చేస్తున్నారు. మొన్న సందర్భం కూడా ఒక విషయం చెబుతున్నా. మొన్న సినీ నటులు సినీ ఇతను పోసాని కృష్ణమురళి గారు ఇప్పుడు సినిమా దాంట్లో ఏదో ఉన్నారు, ఆయనతో ఒక వీడియో చేయించారు. సో కులాల ప్రస్తావన ఏంటి? సరే కులాలు ఏదో పెట్టారు, అయిపోయింది. కులాల ప్రస్తావన తీసుకొచ్చి కులాల గురించి మాట్లాడి తెలంగాణలో పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు గారు సీట్లు అక్కడ పొత్తు ఇవ్వలేదు, మీరు ఓట్లు వేయమంటే చెప్పేసి ఇలా పవన్ కళ్యాణ్ మేము ఓట్లు వేస్తే రేపు ఆంధ్రాలో ఎక్కువ సీట్లు అడుగుతారు, అది మేము పిచ్చోళ్ళమా అని బాబు గారు అన్నట్టు ఈయన ఏదో దగ్గరుండి ఈయన మధ్యలో ఏదో సంభాషణ జరిగినట్టు ఆయన చెప్పుకొస్తున్నారు.
ఆయన నోరు తెరిస్తే కులాల గురించి మాట్లాడతాడు కదా.
ఇటువంటి ప్రచారాలు మానుకోమని మానుకోవాలని పోసాని మురళీకృష్ణ గారికి కూడా ఈ యొక్క ఛానల్ ద్వారా నేను సూచిస్తున్నా.